సీతారాముల రామస్వామి
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రాముల
మొత్తానికి ఇది రాములవారి స్వామి టెంపుల్ అని అర్థమైపోయింది. ఏదో ప్రశాంతంగా ఉంది, చూద్దామని వచ్చేసా. కాకపోతే ఈ గుడి నిండా రంగులతో రంగులతో రంగులన్నీ వేసేసారు కాబట్టి డోర్ వేసేసారు. ఇక్కడ మొత్తం రంగులు. ఇది టెంపుల్ మొత్తానికి ఓల్డ్ టెంపులే, కాకపోతే మొత్తం పెయింటింగ్స్ వేయడం వల్ల
ఒరే పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో స్థాపించారంట.
లేదు లేదు అది మోడిఫై చేసిన సంవత్సరం. అంటే ఏం చేశారంటే అప్పుడు ఏం చేశారంటే దీని అభివృద్ధి పనులు చేపట్టారు.
అదే అప్పటికి వెనకే ఉండిద్ది కదా.
శంకుస్థాపనము ఇదేంటంటే సీతారామవారి దేవస్థానం లింగ లింగరావుపాలెం నంబరు బుచ్చ స్థలం సమర్పించేవారు కనపడితే రామచంద్రయ్య అరవై సెంట్లు. స్వామివారి నిత్య నైవేద్య దీపారాధన పండుగ పర్వదినాలలో పూజలు ఉత్సవములు జరిపించుటకు దేవాలయ మరమ్మతులకు భూమిని విరాళముగా ఇచ్చినవారు. మరి ఈ గుడి ఎదురుగానే మంచి కోనేరు, విశాలమైన ప్లేసు, పక్కనే గవర్నమెంట్ హై స్కూలు, ప్రాథమిక పాఠశాల. ఇతను మా దోస్త్. ఇక్కడేదో హనుమన్ హనుమ. ఇక్కడ తులసి చెట్లు చాలా పచ్చగా ఆహ్లాదంగా. ఇక్కడ పట్టుకోమా
ఆన్ చేయాలిగా.
ఇలాంటి చేసేలే, అది చేసా, నువ్వేం చేయదు. కనపడుతున్నానా? మొత్తానికి ఈ టెంపుల్ చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉసిరి చెట్టు కింద నేను కూడా ఈ తులసి ఆకును కొంచెం టేస్ట్ చేసి, మామిడి చెట్టు ఉంది, ఉసిరి చెట్టు, నేరేడు చెట్టు, అలాగే ఒక చిన్న మండపం.
నేరేడు చెట్టు ఎక్కడుంది?
ఈ ఇది ఈ గుళ్ళోకి మూడు వైపులా, పడమర వైపు మాత్రమే దర్వాజా లేదు, ఇంకా మిగతా అన్ని చోట్ల దర్వాజాలు ఉన్నాయి. స్కూల్ నుంచి ఇటు దక్షిణం నుంచి ఇటు, ఇది తూర్పు నుంచి ఉంది, ఇది దక్షిణం అనుకుంటా, అట్లా జరిగింది. మొత్తానికి ఒక్కసారి పైకి ఎక్కితే ఇక్కడ చెరువు కనపడింది. నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కుకుంటే కనపడదు. అయిపోయింది.
ఈ చెరువు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి మీకు సమయం ఉన్నప్పుడే ఇలాంటి వీడియోలు చూడటానికి ఆసక్తిని చూపండి. ఎందుకంటే మన టైమును పోగొట్టి ఎక్కడ చూసుకుంటే
జనం చూస్తారు.
ఆ విధంగా మీ విలువైన సమయంలో ఒక్క పది సెకండ్స్ ఈ వీడియోని స్కిప్ చేసుకుంటూ హెచ్డిలో చూస్తే
ఆ, దేవుడికి ఏసీ పెట్టిందా?
దేవుడికి ఏసి కాదు, ఆ గుడిలో ఉన్న బ్రాహ్మణులు బ్రాహ్మణులైనా వాళ్ళేం పురోహితులు పురోహితులు
పెళ్లి చేసే వాళ్ళని పురోహితులు అంటారు, బ్రాహ్మిన్స్ అని అంటారు, పంతులు గారు.
పంతులు గారులు ఉంటారు కదా, లోపల గాలి ఆడకపోవడం ఇవన్నీ ఉంటాయి. నవ్వ మాకు.
ఏసీ దేవుడికి మనం తులసి కోటకి దండం పెట్టుకోవాలి.
ఓకే.